ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ, ఉలికిపాటుకు గురి చేసేటటువంటి వార్త. రేపు రాత్రి ఏడు గంటల లోపు నీ జీవితంలోని ఒక స్త్రీ గురించి ఒళ్ళు వణికించేలాంటి ఒక రహస్యం వినబోతున్నావు. ఆ స్త్రీ ఎవరు తెలిస్తే మాత్రం నువ్వు అస్సలు భరించలేవు. ఇంతకీ ఆ రహస్యం ఏంటి? ఆ స్త్రీ ఏంటి? ఆ స్త్రీ ఎవరు? నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే ఇది నీ జీవితానికి సంబంధించింది కాబట్టి. వాళ్ళు ఎంతకాలంగానో ఈ రహస్యం నీ దగ్గర దాస్తున్నారు కాబట్టి. అంటే వారు ఎందుకు దాస్తున్నారు? నీ దగ్గర దాచిపెట్టాలని దాస్తున్నారా? నువ్వు బాధపడుతున్నావని దాస్తున్నారా? ఆ దాచటం వెనుక ఉన్న కారణం ఏంటి? ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకొని తీరాలి బిడ్డ. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. నీ సాయి మాటను లక్ష్య పెట్టి ప్రతి ఒక్క మాట కూడా వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీ తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో, హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారంటే. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏదో ఒక గొప్ప సందేశం అందులో దాగి ఉంటేనే మనకు అందిస్తారు. మనము గనక ఆ టైంలో నిర్లక్ష్యంతో లేకుండా, ఏమరుపాటుతో లేకుండా, ఎరుకతో ఉండి బాబాగారి సందేశాలను అందుకున్నాము అంటే, అందుకని అలా బాబాగారి అడుగుజాడలో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందికి చేరుకున్నాము అంటే అంతటితో ఆఖరు. ఏంటవి? మన కష్టాలు, మన కన్నీళ్లు, మన బాధలు, మన దరిద్రం, మన పీడలు, మన పిశాచాలు, ప్రతి ఒక్కటి కూడా, మనం చేసిన పాపకర్మలు కూడా. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలని, తన భక్తులని, తన నమ్మిన వారిని, తన కొలిచిన వారిని తన రక్షణ వలయంలో ఉంచి కాపాడుతారు. ఒక తల్లి తన బిడ్డను కొంగు మాటున, తన చీర కొంగు మాటున ఎలా అయితే దాచి కాపాడుకుంటుందో అలా కాపాడుతారు బాబాగారు. అందుకోసం మనం చెయ్యాల్సిందేంటో తెలుసా? బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మటం, నా తండ్రి అని భావించటం, అంతే. ప్రేమతో ఆయన్ని పిలవటం, తలవటం. ప్రేమకు తల వంచేస్తారు మన బాబాగారు. ప్రేమకు కరిగిపోతారు. ఎంత దూరంలో ఉన్నా ఏడు సముద్రాలకు అవతలున్న పరుగు పరుగున వచ్చి తన బిడ్డలని కాపాడుకుంటారు. కాబట్టి బాబాగారి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కాబట్టి. ఇంకా బాబాగారి కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మరింత మంది బాబా భక్తులకి మన వీడియో రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా కూడా కేవలం ఫోన్ కాల్ ద్వారా, పూజల ద్వారానే మీ మొండి సమస్యలన్నిటికీ కూడా చెక్ పెడుతున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, ఎవ్వరికీ చెప్పుకోలేక అల్లాడిపోతూ ఉంటాం. అలాంటి వాటన్నింటికీ చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు, పరిష్కారాలు అందిస్తున్నారు. మీ వివరాలను చాలా అంటే చాలా గోప్యంగా ఉంచుతారండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీరే కాదండి, దేశ విదేశాల్లో ఉన్నవారు సైతం కూడా ఒక్క ఫోన్ కాల్తో ఈయన దగ్గర నుంచి పరిష్కారాలు అందుకోవచ్చు. బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ చెప్పాను కదా, ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని తీరాలి. ఆ స్త్రీ నీ దగ్గర ఏం దాచిపెడుతోందో కూడా నీ ప్రయత్నం లేకుండానే రేపు రాత్రి ఏడు గంటల లోపు అది బయటపడిపోతుంది. కానీ ఆ క్షణం మాత్రం నువ్వు గుండె నిబ్బరం చేసుకుని ఉండాలి, గుండె దిటవు చేసుకుని ధైర్యంగా నిలబడగలగాలి. ఆ సందర్భంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా దాన్ని ఎదుర్కొనే ఒక మనోధైర్యాన్ని నువ్వు పొందాలి. ఎందుకంటే ఆ వ్యక్తి నీకెంతో ఇష్టమైన వ్యక్తి, నీ జీవితంలో ఉన్న అతి ముఖ్యమైన వ్యక్తి కూడా. ఇలాంటి వ్యక్తి, నేను ఇంత నమ్మిన వ్యక్తి నా దగ్గర ఇలా దాచిపెట్టిందా ఎందుకు అంటూ ఒక మనోక్షోభ అన్నది నీకు కలుగుతుంది. కానీ నువ్వు మాత్రం ఎలాంటి కల్మషము లేకుండా, ఏది తన దగ్గర దాచకుండా, చాలా నీతిగా నిజాయితీగా నీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగినా కూడా ప్రతి ఒక్క విషయము కూడా పూసగుచ్చినట్టు తనతో ఎప్పుడు చెప్పేస్తూ ఉంటావు. ఎప్పటికప్పుడు ఈరోజు ఇలా జరిగింది, వీళ్ళు ఇలా అన్నారు, వారు అలా అన్నారు, అక్కడ అలా జరిగింది అని ప్రతిదీ కూడా ఆ వ్యక్తికి చెప్తూనే ఉంటారు. ఒక్కసారి ఆ వ్యక్తి మీ నుంచి ఇలా దాచిపెట్టారు అంటే మీరు తీసుకోలేక బాధపడే అవకాశం ఉంది బిడ్డ. మరి ఆ వ్యక్తి ఎవరు తప్పక తెలిసి తీరాలి. ఎందుకంటే కుటుంబం అంటే నీకు ప్రాణం. కుటుంబం కోసం ఏమైనా చేసేస్తావు, ఎంత త్యాగమైనా చేస్తావు. రేయిం పవళ్ళు కూడా నా కుటుంబం, నా వాళ్ళు, నా సంతోషం అక్కడుంది అంటూ ప్రతి నిమిషం వాళ్ళ గురించనే ఆలోచిస్తావు. రెయ్యం పగుళ్ళు వాళ్ళ కోసమే కష్టపడతావు. ఒక్కొక్కసారి వారి కోసం ఆలోచనలో పడి వారి కోసం కష్టపడాలి, సంపాదించాలి, వారికి భవిష్యత్తులో ఏదో చెయ్యాలి అన్న ఒక కారణంతో నీ గురించి నువ్వు కూడా పూర్తిగా మర్చిపోతావు.
ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఏవి గుర్తుండవు, పనిలో మునిగిపోతూ ఉంటావు. ఒక్కొక్కసారి నీ ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేసేస్తావు. నీ ఆకలి విషయం కూడా నువ్వు పట్టించుకో, నీ సొంత విషయాలు కూడా నువ్వు పట్టించుకో. నాకు ఇది కావాలి, అది కావాలి, నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి అన్న ఆశ ఏ కోశానా ఉండదు నీకు. ఎంతసేపు నా కుటుంబం, నా వాళ్ళు, నా కుటుంబం, నా వాళ్ళు అంటూ వారి సంతోషంలో నీ సంతోషాన్ని ఎత్తుక్కుంటున్నావు. వారి ముఖంలో చిరునవ్వు కనిపిస్తే నీకు కోటి రూపాయలు గెలిచినంత ఆనందం నువ్వు అనుభవిస్తావు. అదే వారి కళ్ళల్లో ఒక కన్నీటి చుక్క కనిపించినా కూడా ప్రపంచంలో ఉన్న భారమంతా నీ నెత్తి మీదే ఉన్నట్టు నీ కళ్ళల్లో ఒక నీళ్లు జలజల రాలిపోతాయి నీ కుటుంబం కోసం. అంత గొప్పగా ఉంటావు, అంత గొప్ప ప్రేమనిస్తావు, అంత గొప్పగా వారికి విలువని ఇస్తావు. మరి అలాంటి కుటుంబంలో, అలాంటి నీ వారిలో నీకు తెలియకుండా ఒక రహస్యాన్ని దాచిపెట్టిన వారు ఉన్నారు. ఆ రహస్యం దానంతటా అదే రేపు ఏడు గంటల లోపు బయటపడబోతోంది. ఈ సమయంలో నువ్వు కాస్త ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించు, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. భారమంతా నీ సాయి మీద వెయ్యి. వీలైతే ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా, ప్రశాంతంగా కూర్చొని దైవ ధ్యానం చేసుకో. మనసు అనేది కుదుట పడుతుంది, ఒక స్థిమిత పడుతుంది, ఒక ప్రశాంతత స్థితికి వస్తుంది. ఏది జరిగినా ఎదుర్కొందాం అన్న భావన వస్తుంది. నీ కళ్ళ ముందు రేపటి రోజు ఏం జరిగినా కూడా ఇది అంతా బాబా లీల, బాబా జరిపిస్తున్నాడు అని అని అనుకో. అన్నీ కూడా చక్కబడతాయి. మరి ఆ స్త్రీ ఎవరు అంటే నీ ఇంట్లో ఉన్నవాళ్ళు, నీ వాళ్ళు, నీ రక్త సంబంధికులు కావచ్చు, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, లేదా నీ బంధువుల్లో వారు కూడా కావచ్చు. అంటే ఇక్కడ నువ్వు వారిని ఎంతో నమ్మావు, ఎంతో నమ్మకంగా నమ్మావు, వారి మీద కొండంత నమ్మకాన్ని ఉంచుకున్నావు. వారు నీ మనసుకి ఎంతో దగ్గర వారు, ఆత్మీయులు, నీకు ఆప్తులు, నీ మనసుకు చాలా అంటే చాలా దగ్గరలో హత్తుకున్నవారు. అలాంటి వారు నీ దగ్గర ఈ రహస్యాన్ని దాచారు అని అనగానే ఒక్కసారి నీ గుండె జల్లుమంటుంది, ఒళ్ళు జల్లుమంటుంది. ఎందుకు దాచాల్సి వస్తుంది? చెప్తే నేను ఏమంటానని, నా దగ్గర దాచాల్సిన అవసరం ఏంటి? కుదిరితే ఒక సలహా ఇస్తాను, లేదా దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాను, లేదా ఓదారుస్తాను, నా వంతు సహాయం ఏదో నేను చేస్తాను కదా, నా దగ్గర ఎందుకు దాచాల్సి వస్తుంది అని నువ్వు బాధపడే క్షణాలు వస్తాయి. దానంతట అదే బయటపడవచ్చు. లేదా ఇప్పుడు చెప్పిన వారిలో ఏదైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్నా, జబ్బులు ఉన్నా కూడా వారు నీ దగ్గర నుంచి దాస్తూ ఉన్నారు. అంటే నీకు తెలిస్తే నువ్వు బాధపడతావు, నిన్ను ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు నీకు ఉన్న సమస్యలే నెత్తి మీద ఉన్నాయి, ఇంకా ఆ సమస్యలు సరిపోక ఇది కూడా తనకు చెప్పి ఎందుకు బాధ పెట్టాలి? తను అసలే చాలా సూక్ష్మమైన వ్యక్తి, చాలా సున్నితమైన వ్యక్తి. నా గురించి నాకు ఇలా హెల్త్ బాగాలేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు అంటే తను ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటాడు, ఎక్కువ ఆలోచిస్తాడు, అనవసరంగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు, మానసిక ప్రశాంతతని కోల్పోతాడు.
ఎంతో నరకం అనుభవిస్తాడు. నా వల్ల అలా అవ్వటం తనకి ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి, ఆ వ్యక్తికి నాకు ఆరోగ్యం బాగాలేదన్న విషయాన్ని చెప్పి తనను బాధ పెట్టలేను అన్న ఉద్దేశంతో సరే మందులతో నయం చేసుకుందాంలే తనకు తెలియకుండానే అని విషయం నీ దగ్గరికి రాకుండా నీకు చెప్పకుండా దాచి ఉంచొచ్చు. లేదా ఈ విషయం వారి ద్వారానే మాటా మాటల మధ్యలో నీకు తెలిసే అవకాశమైనా ఉంటుంది. లేదంటే వారు మందులు వాడుతున్న ఆ మందులను చూసి అలా నీకు బయటపడవచ్చు. లేదా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు చెక్ చేయించుకున్న ఆ టెస్ట్లు, ఆ రిపోర్ట్లు అవి వాటికి సంబంధించి అవి నీ కంట పడినప్పుడు ఆ నిజం తెలియవచ్చు. లేదా ఎవరైనా మూడవ వ్యక్తి నుంచి తెలియవచ్చు. లేదు వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నప్పుడు నీ కంట పడవచ్చు. ఏదైనా కావచ్చు. మరి అది అతి పెద్ద జబ్బు అంటే అతి పెద్ద జబ్బు కాకపోయినా చిన్న చిన్నవైనా కూడా మీ దాకా ఎందుకు తీసుకురావాలి అన్న కారణంతో వారు దాచి ఉండొచ్చు. లేదా ఒక ఉద్యోగంలో చేరారు, అది మీకు ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకున్నారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, సెలెక్ట్ అయ్యారు, అక్కడ ఇంకా ఉద్యోగం వచ్చింది, ఇంకా ఉద్యోగంలో చేరాలి, ఆలోపు మీకు తెలుస్తుంది. ఇలా ఈ వ్యక్తి మీ మీ వ్యక్తి మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి వారికి ఇట్లా ఉద్యోగం వచ్చింది మీకు తెలుసా, ఇలా ఫలానా డేట్కి వెళ్ళాలి మీకు తెలుసా అంటూ మూడవ వ్యక్తి ద్వారా తెలియవచ్చు. లేదా వీరికి ఉద్యోగం కోసం ఇంటర్వ్యూది మీరు సెలెక్ట్ అన్నట్టు వాళ్ళు పంపించిన లెటరు లేదా కాల్ అన్నది మీరు వినొచ్చు. ఇలా ఏదో ఒకటి జరగచ్చు. అంటే ఇక్కడ నీ దగ్గర దాచాలని కాదు బిడ్డ, ఆరోగ్యం విషయమైతే నీకు బాధ కలుగుతుందని, ఇలా ఉద్యోగమో లేదా ఇంకా నీకు ఏదైనా ఒక బహుమతి ఏదైనా ఇవ్వాలని ప్లాన్ చేసుకుని ఉన్నా సడన్గా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకున్నా దానంతట అది బయటపడిపోతుంది. అలాంటప్పుడు ఇది ముందుగా నాకు చేసి చెప్పొచ్చు కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు, నేను కాదంటానా, వద్దంటానా, ఉద్యోగం వద్దంటానా, నేను కూడా సంతోషిస్తాను కదా అన్న ఆలోచనలు నీకు వస్తాయి ఆ క్షణంలో. నా దగ్గర దాచిపెట్టాల్సిన అవసరం ఏముంది, చెప్తే పోయేది కదా అని. అంటే వారు నీకు ఒక సర్ప్రైజ్ని ఇవ్వాలి అనుకున్నారు. నేను ఇది సాధించాను అని ఒక్కసారి నీ దగ్గర వచ్చి చెప్తే నీ కళ్ళల్లో వెలుగుని, ఆనందాన్ని చూడాలి అనుకున్నారు. అంతేకాని నిన్ను మోసం చెయ్యాలనో నిన్ను నమ్మక ద్రోహం చెయ్యాలనో కాదు. అక్కడ నువ్వు వారిని ఎంత ఇష్టపడుతున్నావో వారు కూడా నిన్ను అంతగా ఇష్టపడుతున్నారు, నీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టే నీ మంచి కోరుకుంటున్నారు, నువ్వు బాధపడకూడదని చూస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా కూడా రేపు రాత్రి ఏడు గంటల లోపు నీకు ఈ వార్తలైతే ఖచ్చితంగా తెలుస్తాయి. అది నీకు సంబంధించిన స్త్రీ, అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డ కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఆప్త బంధువు కావచ్చు, నీకెంతో ఇష్టమైన నీ బంధువుల్లో ఒకరు కావచ్చు. నీకు మనసుకు నచ్చిన, మనసుకు దగ్గర ఉన్న ఒక స్త్రీ విషయంలో అయితే ఇలా జరిగే అవకాశం ఉంది. దానంతటా అదే కూడా బయటపడే అవకాశం ఉంది. ఆ క్షణంలో ఏది జరిగినా కూడా అన్నీ అర్థం చేసుకుని నువ్వు మసులుకోవటమే అక్కడ నీ గొప్పతనం బయటపడుతుంది. వారు నిన్ను బాధ పెట్టాలని ఏమాత్రం కూడా ఇక్కడ చెయ్యటం లేదని అర్థం చేసుకో బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.